హైదరాబాద్ గచ్చిబౌలి ప్రిజం పబ్ కాల్పుల ఘటనలో విచారణ జరిగే కొద్దీ ఆసక్తికరమైన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ప్రభాకర్పై గతంలో ఎక్కడెక్కడ కేసులు ఉన్నాయన్న అంశాలపై పోలీసులు ప్రస్తుతం ఆరా తీస్తున్నారు. చోరీల ద్వారానే 333 కోట్ల రూపాయలను సంపాదించి ఆ తరువాత నేరాలు మానేయాలని ప్రభాకర్ లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలుస్తోంది. 100 మంది యువతులతోనూ డేటింగ్ చేయాలని అతడు లక్ష్యంగా పెట్టుకున్నట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది.
फर्स्ट एड मंगाओ ना, उनको लगा देखो, फर्स्ट एड मंगाओ, पहले पानी दो, फर्स्ट एड मंगाओ।
ఏపీలోని చిత్తూరు జిల్లా ఇరికిపెంట bathula prabhakar స్వగ్రామం. 8వ తరగతిలోనే చదువు మానేసిన ప్రభాకర్ 17 ఏళ్ల వయసులో దొంగతనాలు చేయటం ప్రారంభించాడు. రాహుల్ రెడ్డి, సర్వేశ్వర్ రెడ్డి, రాజు, హర్షవర్ధన్ రెడ్డి వంటి మారు పేర్లతో చోరీలు చేయటం ప్రారంభించాడు. మొదట 3000 దొంగిలించిన ప్రభాకర్ తన లక్కీ నెంబర్గా 3ను ఎంచుకున్నాడు. ఆ తర్వాత ఒకే రోజు 3 లక్షల రూపాయలు, కొన్ని నెలల తర్వాత 33 లక్షల రూపాయలు చోరీ చేశాడు. చివరగా 333 కోట్లు కొల్లగొట్టి చోరీలు మానేయాలని టార్గెట్గా పెట్టుకున్నట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది. డబ్బుతో పాటు 100 మంది యువతులతో డేటింగ్ చేయాలని కూడా ప్రభాకర్ లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలుస్తోంది. ఈ మేరకు ఛాతీపై 3, 100 నెంబర్లను పచ్చబొట్లుగా పొడిపించుకున్నాడు. ప్రభాకర్ దొంగతనాల కోసం ఇంజనీరింగ్ కాలేజీలను టార్గెట్ చేస్తున్నట్లు పోలీసుల విచారణలో తేలింది. అడ్మిషన్లు, పరీక్షలు, హాస్టల్ ఫీజుల రూపంలో కాలేజీలకు వచ్చిన డబ్బులను దోచుకోవటానికి ప్రభాకర్ ఇంజనీరింగ్ కాలేజీలను టార్గెట్ చేశాడు. హైదరాబాద్, విజయవాడ, విశాఖలోని కొన్ని కళాశాలల్లోనూ దోపిడీకి పాల్పడ్డాడు.
नीचे सुना दो, नीचे सुना दो, नहीं छोड़ना, नहीं छोड़ना।
దొంగతనాలు చేసే వ్యక్తికి గన్లు ఎందుకు అనే కోణంలోనూ పోలీసులు విచారణ జరుపుతున్నారు. అయితే ఓ వ్యక్తిపై ప్రతీకారం తీర్చుకునేందుకు బీహార్ నుంచి ప్రభాకర్ తుపాకులు కొనుగోలు చేసినట్లు విచారణలో వెల్లడైంది. 2022లో విశాఖపట్నం జైలులో శిక్ష అనుభవిస్తోన్న సమయంలో ఓ ఖైదీతో ప్రభాకర్కు గొడవ జరిగింది. జైలు నుంచి బయటకు వచ్చాక అతన్ని చంపాలని టార్గెట్గా పెట్టుకున్నాడు. ఇంకేముంది, బీహార్ నుంచి దేశీయ తుపాకులను కొనుగోలు చేశాడు. ప్రతీకారం తీర్చుకునేందుకు కొన్ని రోజులుగా హైదరాబాద్లో మకాం వేశాడని పోలీసులు తేల్చారు. నార్సింగ్లోని ఓ గేటెడ్ కమ్యూనిటీలో నివాసముంటున్న ప్రభాకర్ ఇద్దరు అమ్మాయిలతో సహజీవనం కూడా చేస్తున్నట్లు తెలుస్తోంది. అలాగే స్నేహితుల పేర్లతో సెకండ్ హ్యాండ్ లగ్జరీ కార్లు కొనుగోలు చేయటమే కాకుండా నెలకు కారు మారుస్తూ విలాసవంతమైన జీవితం గడుపుతున్నట్లు పోలీసులు గుర్తించారు.
bathula prabhakar కొట్టేసిన డబ్బులను స్నేహితుల అకౌంట్లలో పెడుతున్నట్లు పోలీసులు గుర్తించారు. ఆదివారం అతడు అద్దెకు ఉంటున్న ఇంట్లో సోదాలు జరిపిన పోలీసులకు 50,000 విలువైన మద్యం, జిమ్ సెటప్, ఖరీదైన గ్యాడ్జెట్లను గుర్తించారు. 3 దేశీయంగా తయారు చేసిన తుపాకులు, 451 రౌండ్ల బుల్లెట్లు, ఇనుప కడ్డీలు, ఎలక్ట్రికల్ కట్టర్లు, దోపిడీ సాధనాలను గుర్తించారు. వీటితో పాటు 2.6 లక్షల నగదును సీజ్ చేశారు. ప్రభాకర్ దొంగతనం కంటే ముందు చాలా పక్కాగా దోపిడీకి ప్లాన్ చేసుకుంటున్నట్లు తెలుస్తోంది. యూట్యూబ్ వీడియోల ఆధారంగా పోలీసులకు చిక్కకుండా దోపిడీలు చేయటం ఎలానో కూడా నేర్చుకున్నాడు. ముఖ్యంగా ఆధారాలు దొరకకుండా ముఖానికి మాస్క్, చేతులకు గ్లౌజులు ధరించేవాడు. దొంగిలించిన సొమ్మును స్నేహితుల అకౌంట్లలో జమ చేసి అవసరం కొద్దీ వాడుకునేవాడు. ప్రభాకర్పై ప్రస్తుతం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లో 80కి పైగా కేసులున్నాయి. తాజాగా కాల్పుల కేసులో ప్రభాకర్ను పోలీసులు రిమాండ్కు తరలించారు. న్యాయస్థానం అతడికి 14 రోజుల పాటు రిమాండ్ విధించింది.